ఈరోజు మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ప్రధానమంత్రి మోడీ గారు మత్స్యకారులకు అభివృద్ధి చేయాలి, మత్స్యకారులకి సపోర్ట్ చేయాలి, ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి వాళ్ళకు సహాయం చేయాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు మన బ్రహ్మంగారి మఠం మండలంలో బ్రహ్మసాగర్ పెద్ద డ్యామ్, ఇక్కడ సుమారు పది టీమ్స్ నీళ్లు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఈ డ్యాములో సుమారు పది లక్షల చేపలను పిఎం పిఎంఎంఎస్ పథకం కింద మోడీ గారు ఉచితంగా ఇవ్వాలని చెప్పి మోడీ గారు డైరెక్షన్స్ తో ఈరోజు పది లక్షల చేప పిల్లలను మన బ్రహ్మంగారి మఠంలో వదిలినాం.
పిఎంఎంఎస్ పథకం ఉచితంగా
ఈ చేప పిల్లలు ఒక్కొక్క చేప పిల్ల ఒక ఆరు నెలలకే ఒక కేజీ వరకు పెరగలుగుతుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఉన్నటువంటి మత్స్యకారులు చాలా మంది ఉండరు, మత్స్యకారులందరికీ జీవనోపాధి అవుతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ ఇక్కడ నుంచి పది కిలోమీటర్ సరౌండింగ్ లో ఎవరైనా కూడా మత్స్యకారులకు లైసెన్స్ తీసుకొని ఓన్లీ లోకల్ గా ఉన్నటువంటి వాళ్ళకే ఇది అవకాశం కల్పించాలి. అదే రకంగా వేరే వాళ్ళు ఎక్కడ ఎవరు వచ్చినా కూడా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే వాళ్ళు లైసెన్స్ తీసుకొని వాళ్ళు బతుకు జీవనోపాధి చేసుకునేకి పది లక్షల చేపలు వేసాం. అది కాకుండా ఇంకొక ఒక ఎన్ని రోజులు పడుతుంది, ఇంకొక టెండర్ వేస్తాము.
టెండర్ అంటే.
టెండర్ అయింది, ఫైనల్ అయిన తక్షణమే ఇంకొక పది లక్షల చేప పిల్లలను మన బ్రహ్మసాగర్లో వదిలేదానికి మీ అవకాశం ఉంది. ఖచ్చితంగా మనం ఇక్కడ ఇరవై లక్షల చేపలు వస్తే చాలా మత్స్యకారులకు మంచి అభివృద్ధి పథకం అవుతుంది. ఇంత ముందు కూడా ఇక్కడ వదిలాము. ఇది కూటమి ఏర్పడిన తర్వాత మొదటిసారిగా ఇక్కడ ఏర్పడింది, చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నీళ్లు కూడా సుమారు పది ఈ సంవత్సరం పదహైదు టీఎంసీ నీళ్లు వచ్చాయి, ఎప్పుడు రాలే. ఇదే నీళ్లు కూడా అవకాశం బట్టి ప్రజలకు ఎంతవరకు అంతవరకు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చూసుకొని నీళ్లు వదలాలని చెప్పి వాళ్ళకు కూడా చెప్తున్నారు. వరకు వేస్ట్ చేయనీయకుండా ఈ నీళ్లు ఉంటే కనుక మనకు నీటి సమస్య కానీ ఏది లేకుండా ఉంటుంది. మన బ్రహ్మంగారి మఠంలో ఇంతలా డ్యామ్ కూడా మనందరం అదృష్టము. దీన్ని మనమందరం ఉపయోగించుకొని నీటి సమస్య లేకుండా మత్స్యకారులకు మంచి వాళ్లకు అవకాశం కల్పించే అవకాశాలు ఇది. ఖచ్చితంగా దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, ఎక్కడ కానీ ఇక్కడ రాజకీయం చేయకుండా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ లైసెన్స్ తీసుకొని ప్రతి ఒక్కరూ ఇక్కడ మత్స్యకారులు లైసెన్స్ మత్స్యకారులు మాత్రమే ఇక్కడ అభివృద్ధి చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthaను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.